పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల కోసం రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రతి పోలింగ్ బూత్ దగ్గర పోలీసు శాఖ తరపున కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసి, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు ప్రశాంతంగా పూర్తి చేయడం జరిగిందని, ఇక ఓట్ల లెక్కింపు మాత్రమే మిగిలి ఉందని, EVM ల భద్రత కోసం స్ట్రాంగ్ రూమ్స్ వద్ద మూడు అంచెల పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు రామగుండం police commissioner M. Srinivas IPS, IG అన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని మంథని, రామగుండం, పెద్దపల్లి నియోజకవర్గాల EVM ల భద్రత కోసం రామగిరి మండలం జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను మరియు మంచిర్యాల, బెల్లంపల్లి నియోజకవర్గంల EVM ల భద్రత కోసం ముల్కల ఐజా ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను సందర్శించి భద్రత ఏర్పాట్లను పోలీస్ అధికారులతో కలిసి సిపి పరిశీలించి అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, EVM లను స్ట్రాంగ్ రూమ్స్ వద్ద పోలీసుల పటిష్ట బందోబస్తుతో భద్రపరిచామని తెలిపారు. ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర 144 సెక్షన్తో పాటు మూడంచెల భద్రతా వ్యవస్థను అమలు చేస్తున్నామని, స్థానిక పోలీసులు, ఆర్మడ్ రిజర్వ్, కేంద్ర బలగాలు స్ట్రాంగ్ రూమ్ల వద్ద పహారా కాస్తున్నారు. ఎలాంటి ప్రమాదానికి, అగ్ని ప్రమాదాలకు అవకాశం లేకుండా అగ్నిమాపక పరికరాలను సైతం అధికారులు అందుబాటులో ఉంచారన్నారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద 24 గంటలు సాయుధ బలగాలతో రక్షణలో ఉంటుందని, సీసీటీవీ కెమెరాల ద్వారా నిరంతరం పర్యవేక్షించబడుతుందని అన్నారు. ఈ స్ట్రాంగ్ రూమ్స్ వద్ద ఒక ఏసీపీ పర్యవేక్షణలో ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలతో పాటు ఇతర సిబ్బందితో 24/7 విధులు నిర్వహిస్తున్నారని అన్నారు. సిపి వెంట special branch ACP Raghavendra Rao, Godavarikhani ACP Ramesh, Mancherial ACP Prakash, task force Mallareddy, Ramagundam CI Ajay Babu, Mancherial rural CI Ashok, Mancherial మహిళ పిఎస్ ఇన్స్పెక్టర్ వెంకట నర్సయ్య, ఎస్ఐలు ఉన్నారు.